సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. సంజయుల వారు పలికారు. అప్పుడు రాజైన దుర్యోధనుడు యుద్ధానికి సిద్ధంగా వ్యూహరచన చేసుకొని నిలబడి ఉన్న పాండవ సైన్యాన్ని పరికించి చూసి ద్రోణాచార్యుడి దగ్గరకు వెళ్ళి ఇలా అన్నాడు. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్యమహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా. గురువుగారు, మీ శిష్యుడు మహామేధావి ద్రుపదపుత్రుడు అయిన ధృష్టద్యుమ్నుడు పాండవులకు సేనాధిపతిగా ఉండి వారి సైన్యాన్ని వ్యూహంగా ఏర్పాటు చేసుకు చేసి యుద్ధానికి సిద్ధంగా నిలబెట్టి ఉన్నాడు. అలాంటి ఈ విస్తారమైన పాండవ సైన్యాన్ని చూడండి.